ఇంకొకసారి పుట్ట మదన్న ఇంటిపై దాడికి ప్రయత్నిస్తే మంతిన్లో తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాంగ్రెస్ నాయకులు ఏ ఒక్కడు కూడా మంతిన్లో తిరిగే పరిస్థితి ఉండదు. ఆఖరికి పుట్ట మదన్న చెప్పినా కూడా మేమైతే వినే పరిస్థితి అయితే ఉండదని క్లియర్గా చెప్తున్నాము. ఎందుకంటే మంతినిలో మహనీయుల విగ్రహాలు పెట్టిన చరిత్ర పుట్ట మధు గారిది. అలాంటి వ్యక్తి పైన, అలాంటి మహనీయుని పైన మీరు దాడికి ప్రయత్నిస్తున్నారంటే మీ నాయకుడు ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాడని అర్థం చేసుకోవచ్చు. మీ నాయకుడు ఒకవైపున మేము గొడవలకు తావివ్వము, మాది ప్రజాపాలన అని చెప్తూనే సన్నాయిలు నొక్కుతూనే మళ్ళీ గొడవలకు పురిగొల్పుతున్నాడు. సామాన్యమైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు దీనిలో లాస్ అవుతున్నారు తప్పించి అగ్రకుల నాయకులు మాత్రం లబ్ధి పొంది ఏసీలలో ఉంటున్నారు. ఒక్కసారి గమనించుకోండి. ఇంకోసారి కనుక పుట్ట మదన్న గారికి చిన్న చీమ కుట్టినా కూడా మంతిన్లో అయితే తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కొంటారు. ఎందుకనంటే మా నాయకుడు మాకు ఓర్పు, నేర్పు, సహనం అనేది నేర్పాడు తప్పించి గొడవలు అనేది సృష్టించడం ఒకసారి మొదలుపెట్టిందంటే ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ఎవ్వడు కూడా బయట తిరగలేడు.